మాటలు, అబద్ధపు మోసాలతో గద్దెనెక్కి సుమారుగా 15 నెలలు గడుస్తున్న స్థానిక శాసనసభ్యులు నేను గెలిచిన 100 రోజుల్లో నిజాం షుగర్ ఫ్యాక్టరీని పునఃప్రారంభిస్తామని మాట ఇచ్చి మాట తప్పినందుకు నిరసనగా ఈరోజు ఎడపల్లి మండలం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు శ్రీ సుదర్శన్ రెడ్డి గారి దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. జిల్లా అభివృద్ధిలో గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారు ముందుండి పని నడిపిస్తూ ఉంటే స్థానిక సుదర్శన్ రెడ్డి గారు మాత్రం బోధనకు ఎలాంటి నిధులు తీసుకురాకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. గౌరవ పార్లమెంట్ సభ్యులు తను రెండవ పర్యాయం గెలిచినప్పటి నుంచి బోధన్ నియోజకవర్గానికి తన యొక్క ఎంపీ ల్యాండ్స్ ద్వారా సుమారుగా 75 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. దాంతోపాటుగా సుమారుగా 23 కోట్ల రూపాయలతో కేంద్ర విద్యాలయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ బషీర్పారం మరియు బోధన్ యొక్క రైల్వే అండర్ బ్రిడ్జ్లను కూడా ఆయన ఎంపీ గారు శాంక్షన్ చేయించడం జరిగింది. ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే స్థానిక ఎమ్మెల్యే గారు మాత్రం ఈ బోధన్ నియోజకవర్గంలో ఎలాంటి శ్రద్ధ చూపకుండా తన యొక్క మంత్రి పదవి కోసమే కేవలం పనిచేస్తా ఉన్నారని ఈ విధంగా మేము ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ జిల్లా అభివృద్ధిలో ఎప్పుడు కూడా ముందంజగా ఉంటుంది. ఇకనైనా ఎవరైతే నిన్న కాంగ్రెస్ నాయకులు కొంతమంది అరవింద్ గారి మీద పరుష పదజాలం వాడారో వారికి ఈ సందర్భంగానే తెలియజేస్తూ ఉన్నాను. అరవింద్ గారు బోధన్ నియోజకవర్గంలో ఎన్ని ఎంపీ ల్యాండ్స్ ద్వారా మరియు కేంద్ర విద్యాలయాన్ని శాంక్షన్ చేశారు. మరి మీ ఎమ్మెల్యే గారు ఈ ఆయన 15 నెలల కాలంలో ఎంత నిధులు బోధన్ నియోజకవర్గంలో తీసుకొచ్చారో మీ అందరికీ చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిన్న మాట్లాడిన కాంగ్రెస్ నాయకులు వాళ్ళు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు సుదర్శన్ రెడ్డి గారిని ప్రత్యక్షంగా వ్యక్తిగత విమర్శలు చేశారు. మరి అప్పుడు వాళ్ళకి సుదర్శన్ రెడ్డి గారి యొక్క తండ్రి వయసు వారికి గుర్తు రాలేదని మేము వాళ్ళని అడుగుతూ ఉన్నాం. వారిని నిన్న మాటలు చూస్తుంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా ఉన్నాయి. సుదర్శన్ రెడ్డిని అప్పట్లో తిట్టి ఇప్పుడు పొగడడం ఎంతవరకు కరెక్ట్ అని మేము ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. కేవలం స్వలాభం కోసం మాత్రమే కాంగ్రెస్ నాయకులు ఈ విధంగా మాటలు మాట్లాడుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ జిల్లా అభివృద్ధిలో ఎప్పటికైనా ముందంజ వేస్తుందని మేము తెలియజేస్తూ, భారత్ మాతా.